నమస్తే, నా పేరు డాక్టర్ కృష్ణమోహన్, SwasthiK Ayurveda Hyderabad నుంచి. మీకు కనుక రుచి తెలియకపోతే, అంటే మనం ఏది తిన్నటువంటి ఆహారము దీని టేస్ట్ ఏంటి అనే ప్రాబ్లం చాలామందికి ఉంటుంది. స్వీట్ తిన్నా తెలియదు, పులుపు తిన్నా తెలియదు, కారం తిన్నా తెలియదు. అలాంటి వాళ్ళకి ఆయుర్వేదంలో ఒక అద్భుతమైనటువంటి యోగం ఉంది. అది మీకు ఈరోజు చెప్తాను. దానికి సైంధవ లవణం అంటే మనం రాక్ సాల్ట్ అంటాం కదా, అది ఒక ఫైవ్ గ్రామ్స్ తీసుకోండి. అదేవిధంగా మిరియాలు ఒక ఐదు గ్రాములు, పిప్పలి ఐదు గ్రాములు, సొంటి పొడి ఐదు గ్రాములు, నాలుగు పదార్థాలు కలిపి పొడి చేసి పెట్టుకోండి. అన్నీ కలిపిన తర్వాత ఒక చిటికెడు ప్లేట్లో వేసుకొని నిమ్మరసం కలపండి. కొద్దిగా కలిపి పేస్ట్ లాగా అవుతుంది. ఆ పేస్ట్ని నాలుక మీద వేసి బాగా రబ్ చేయండి. ఇది ఉదయం సాయంత్రం చేస్తే మీకు త్రీ ఫోర్ డేస్ కల్లా మీకు టేస్ట్ బడ్స్ అనేది యాక్టివేట్ అవుతాయి. మీరు ఏది తిన్నా కానీ మీకు హ్యాపీగా రుచి తెలుస్తుంది, ఆరోగ్యం.